ఇండియా ఇచ్చిన ఊహించని కౌంటర్ కు ట్రంప్ షాక్ గురయ్యాడు. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడికి మరో దెబ్బ తగిలింది. ఈసారి ట్రంప్ పై డ్రాగన్ అటాక్ చేసింది. ఏప్రిల్ నుంచి చైనా అమెరికా మధ్య వాణిజ్య చర్చలు జరుగుతున్నాయి. తొంభై రోజుల పాటు సుంకాల అమలు వాయిదా పడింది. ఇప్పుడు ఆ గడువు ముంచుకొస్తుంది. కానీ ట్రంప్ చేస్తున్న డిమాండ్లను చైనా అంగీకరించడం లేదు. రష్యా చమురుపై ఎలా భారత్పై డిమాండ్లు చేశాడో ఇప్పుడు చైనా ముందు కూడా అవే పెట్టాడు. చైనా సైతం ట్రంప్ డిమాండ్లను తిరస్కరించింది. అయితే ట్రంప్ మాత్రం సైలెంట్ గా ఉన్నాడు. భారత్పై ఒంటి కాలు మీద లేస్తున్న ట్రంప్ చైనా విషయంలో సాఫ్ట్ గా ఉన్నాడు. అతడి మంత్రులు కూడా చైనాను పల్లెత్తు మాట అనడం లేదు. అసలు ట్రంప్ ఎందుకు భారత్పై ఆగ్రహం, చైనాపై సాఫ్ట్ గా ఉంటున్నాడు? చైనా దెబ్బకు ట్రంప్ కు సుంకాల దయ్యం వీడిందా? Let's watch.
China దెబ్బకు డొనాల్డ్ ట్రంప్ తోక ముడిచాడా? భారత్పై ఆగ్రహం, డ్రాగన్ వద్ద ట్రంప్ సాఫ్ట్గా ఉన్నారా? బీజింగ్తో డీల్కు ట్రంప్ ప్రాధేయపడుతున్నాడా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒత్తిడికి భారత్ ఏమాత్రం తలగ్గలేదు. ట్రంప్ సుంకాలతో కలిగే నష్టాన్ని భరించడానికి ఢిల్లీ సిద్ధమేనని తేల్చి చెబుతోంది. దీర్ఘకాలిక భారత ప్రయోజనాలే ముఖ్యమని భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫుల్ క్లారిటీగా తెలిపారు. తాను భయపెడితే ఎవడైనా సరే భయపడాల్సిందేనని సహజంగా ట్రంప్ భావిస్తూ ఉంటాడేమో. కానీ భారత్ ఎదురుదాడితో ట్రంప్ ఓ రకంగా షాక్కు గురయ్యాడు. ఎదురుదాడి చేస్తే ట్రంప్ మరింత రెచ్చిపోతాడు. ఇప్పుడు అందుకే భారత్పై మరిన్ని ఆంక్షలు తప్పవంటూ శివాలెత్తాడు. ట్రంప్ బెదిరింపులకు భారత్ వెనక్కి తగ్గలేదు. ట్రంప్ బెదిరించిన సమయంలో రష్యా నుంచి మూడు చమురు ట్యాంకర్లు భారత తీరానికి చేరుకున్నాయి. అంటే నువ్వు ఎంత బెదిరించినా బెదిరేది లేదని భారత్ తేల్చేసింది. దీంతో ట్రంప్ కలవరానికి గురయ్యాడు. భారత్ దెబ్బతో విలవిలలాడుతున్న ట్రంప్కు ఇప్పుడు మరో షాక్ తగిలింది. డ్రాగన్ కంట్రీ సైతం భారత్ బాటలోనే నడుస్తోంది. వాషింగ్టన్తో వాణిజ్య చర్చలు నిలిపేసింది. దీని కారణం సేమ్ భారత్ ప్రాబ్లమే. రష్యా ఇరాన్ చమురును కొనుగోలు చేయరాదని బీజింగ్కు వాషింగ్టన్ డిమాండ్ చేసింది. అందుకు కమ్యూనిస్ట్ కంట్రీ తిరస్కరించింది. గతవారం రెండు దేశాల ప్రతినిధులు స్టాక్హోమ్లో సమావేశమయ్యారు. ఈ మీటింగ్ లక్ష్యం ఏంటంటే సుంకాలను నివారించడం, ఇరు దేశాల మధ్య సాధారణ వాణిజ్య పరిస్థితుల్ని తీసుకురావడమే. కానీ ఇప్పటికీ చైనా అమెరికా మధ్య ఇలాంటి వాణిజ్య ఒప్పందం కుదరలేదు. ట్రంప్ తాజా డిమాండ్లను అంగీకరించేందుకు డ్రాగన్ నిరాకరించింది. ఒత్తిడి, బలవంతం చేయడం వంటి వ్యూహాలతో ఏదీ సాధ్యం కాదని చైనా స్పష్టం చేసింది. తమ దేశ ప్రయోజనాలే ముఖ్యమని సేమ్ భారత్ చెప్పిన మాటలనే ట్రంప్ ప్రతినిధులకు తేల్చి చెప్పింది. నిజానికి ఇరాన్ రష్యాకు అతిపెద్ద కస్టమర్లలో చైనా ఒకటి. ఇరాన్ చమురును మొత్తం డ్రాగన్ కంట్రీని కొనుగోలు చేస్తోంది. స్పష్టంగా చెప్పాలంటే ఎనభై నుంచి తొంభై శాతం ఇరాన్ చమురుని బీజింగ్ దిగుమతి చేసుకుంటోంది.
రోజుకి పది లక్షల బ్యారెళ్ల చమురును చైనాకు ఇరాన్ ఎగుమతి చేస్తోంది. ఈ చమురు కారణంగానే చైనా ఆర్థిక వ్యవస్థ అంతో ఇంతో నిలబడగలిగింది. ఈ ఏడాది జూన్లో ఏం జరిగిందో ఒక్కసారి చూడండి. అప్పట్లో ఇరాన్లో అమెరికా వైమానిక దాడులకు దిగింది. ఇరానియన్ అణు స్థావరాల్ని ధ్వంసం చేసింది. దీనికి ప్రతీకారంగా టెహ్రాన్ వార్నింగ్స్ ఇచ్చింది. దాడుల్ని ఆపకపోతే హార్మోజ్ జలసంధిని మూసేస్తామని ఇరాన్ పార్లమెంటు హెచ్చరించింది. హార్మోజ్ జలసంధి అత్యంత కీలకమైన సముద్ర మార్గం. ఇది గ్లోబల్ ఎనర్జీ ఎగుమతులకు అత్యంత కీలకమైన జలమార్గం. ఈ జలసంధి గుండా ప్రపంచానికి అవసరమైన ఇరవై శాతం గ్యాస్, క్రూడాయిల్ ఎగుమతవుతున్నాయి. ఈ ఎగుమతుల్లో ఎక్కువ భాగం చైనావే ఉంటాయి. అందుకే ఇరాన్ వార్నింగ్స్ పై చైనా అప్రమత్తమైంది. టెహ్రాన్తో బీజింగ్ చర్చలు జరిపింది. హార్మోజ్ జలసంధిని మూసివేయవద్దని డ్రాగన్ విన్నవించింది. చైనా విన్నపాలకు ఇరాన్ వెనక్కి తగ్గింది. రష్యా నుంచి కూడా చైనా పెద్ద మొత్తంలో క్రూడాయిల్ని దిగుమతి చేసుకుంటోంది. ఇండియా తర్వాత రెండో అతిపెద్ద రష్యా చమురు దిగుమతిదారు చైనానే. ఈ ఏడాది ఏప్రిల్లో రష్యా ఆయిల్ కొనుగోళ్లను మరో ఇరవై శాతానికి చైనా పెంచేసింది. రోజుకు పది లక్షల బ్యారెళ్ల చమురును మాస్కో నుంచి చైనా కొనుగోలు చేస్తోంది. ఈ రెండు దేశాలతో చైనాకు సంబంధాలు చాలా కీలకం. చైనా ఆర్థిక వ్యవస్థను ఇరాన్, రష్యా చమురే నడిపిస్తోంది. డొనాల్డ్ ట్రంప్ కోసం ఈ చమురును చైనా వదులుకునే అవకాశమే లేదు. సింపుల్గా చెప్పాలంటే మోడీ తరహాలోనే చైనా కూడా ట్రంప్కు కౌంటర్ ఇస్తోంది. అయితే ఇక్కడ ట్రంప్ గురించి చెప్పుకోవాలి. చైనా తీరుపై మాత్రం ట్రంప్ తీవ్ర విమర్శలు చేయడం లేదు. ఇండియా విషయంలో బహిరంగంగానే ట్రంప్ తీవ్రమైన విమర్శలు చేస్తూ ఆరోపణలు గుప్పిస్తున్నాడు. కానీ చైనా విషయంలో మాత్రం ట్రంప్ ఆచితూచి వ్యాఖ్యానిస్తున్నాడు. చర్చలో చైనీయులు కఠినంగా వ్యవహరిస్తారని అమెరికా వాణిజ్య శాఖ మంత్రి స్కాట్ బెసెంట్ తెలిపాడు. నాయకత్వంలో సీనియర్ ప్రీమియర్ లియు గువైజొంగ్ మంచి నాయకుడని ప్రశంసించాడు. అతడంటే తనకు గౌరవమని అమెరికా మంత్రి స్కాట్ వెల్లడించాడు. తాము చైనాను వెనక్కి నెట్టేశామన్నాడు. తమ పరిస్థితుల్ని చైనా మంత్రికి వివరించినట్టు బెసెంట్ చెప్పాడు. తాము డీల్ కుదుర్చుకుంటామన్న విశ్వాసం ఉందన్నాడు. చైనాతో డీల్కు చేరువలో ఉన్నట్టు ట్రంప్ అధికారులు చెబుతున్నారు. కానీ బీజింగ్ మాత్రం దీనిపై నిర్ధారించలేదు. స్టాక్హోమ్లో జరిగిన చర్చలు ఫలించొచ్చు. ఏడాది ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు అమెరికా, చైనా ప్రతినిధులు మూడుసార్లు సమావేశమయ్యారు. రెండు నెలల క్రితం వరకు సుంకాల కొరడాలను రెండు దేశాలు ఝళిపించుకున్నాయి. ఇరు దేశాల సుంకాలు వంద శాతాన్ని మించిపోయాయి. కానీ మేలో కాస్త మార్పొచ్చింది. జెనీవాలో అమెరికా, చైనా ప్రతినిధులు సమావేశమయ్యారు. తొంభై రోజుల వరకు సుంకాల అమలును అమెరికా వాయిదా వేసింది. తాత్కాలికంగా సుంకాలు ఆగిపోయాయి. చైనా వస్తువులపై అమెరికా విధించిన నూట నలభై ఐదు శాతం సుంకాల నుంచి ముప్పై ఐదు శాతానికి తగ్గాయి. చైనా సైతం నూట ఇరవై ఐదు శాతానికి పెంచిన సుంకాలను పది శాతానికి తగ్గించింది. అయితే ఈ తొంభై రోజుల గడువు ఇప్పుడు ముగింపునకు చేరుకుంటోంది. ట్రంప్ సుంకాలకు ఆగస్టు పన్నెండు డెడ్ లైన్గా ఉంది. ఆ తర్వాత ఏం జరగబోతోంది? మూడంకెల సుంకాలు మళ్లీ రానున్నాయి. అయితే ఇక్కడే ట్రంప్ పరపతి పడిపోయింది. చైనాతో సుంకాల యుద్ధాన్ని తానే ప్రారంభించాడు. చైనా సుంకాలు అలాగే ఎగుమతులను నిలిపేయడం అంటే ఎదురుదాడులకు దిగింది. దీంతో చైనా దెబ్బకు ట్రంప్కు సుంకాల దెయ్యం వీడిపోయింది.
దీంతో గత్యంతరం లేక వెంటనే చైనా వస్తువులపై విధించిన సుంకాలను తగ్గించాడు. ఎగుమతులపై విధించిన నియంత్రణలను తొలగించాడు. కీలకమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా చైనాతో పంచుకునేందుకు అంగీకరించాడు. గత నెలలో ట్రంప్ భారీ రాయితీని కూడా ప్రకటించాడు. చైనాకు అడ్వాన్స్డ్ ఎన్విడియా చిప్స్ విక్రయానికి ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఎన్విడియా రూపొందించిన కొత్త రకం చిప్ను హెచ్ ట్వంటీ పేరుతో పిలుస్తారు. చైనా తీవ్ర విమర్శలు చేస్తున్నా, కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న చిప్పుల విక్రయానికి ట్రంప్ అనుమతించాడు. నిజానికి ఈ చర్యను ట్రంప్ మద్దతుదారులు విమర్శిస్తున్నారు. ఒకరిద్దరు ట్రంప్కు లేఖ కూడా రాశారు. ఇరవై ఒకటవ శతాబ్దపు వరల్డ్ లీడర్ను నిర్ణయించే టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సేనని లేఖలో వెల్లడించారు. అడ్వాన్స్డ్ చిప్స్ చైనాకు వెళితే తమకు ముప్పు తప్పదని ఆందోళన వ్యక్తం చేశారు. తమ సైనిక ఆధిపత్యానికి గండిపడుతుందని లేఖలో తెలిపారు. అయితే ట్రంప్ మాత్రం ఆ లేఖను పక్కన పడేశాడు. ఇప్పటికీ చిప్పుల విక్రయానికి సై అంటున్నాడు. పైగా డ్రాగన్ కంట్రీని విమర్శించడం కూడా మానేశాడు. ఇప్పుడు చైనాపై తన వైఖరిని సున్నితంగా మార్చుకున్నాడు. కానీ ట్రంప్ యాక్షన్స్ పై చైనా నమ్మకాన్ని కోల్పోయింది. ఏమాత్రం ట్రంప్ డిమాండ్లకు తలొగ్గేది లేదని క్లారిటీగా చెబుతోంది. ట్రంప్కు రెండు ఆసియా దేశాలు ఎదురు నిలవడంతో దిక్కు లేకుండా పోయింది. చైనా సంగతి పక్కన పెడితే భారత్ లాంటి విశ్వసనీయ మిత్రుణ్ణి కోల్పోతే అమెరికాకే నష్టం. కానీ ట్రంప్కు అవేవీ ముఖ్యం కాదు. తన పంతం నెగ్గాలన్న పట్టుదలే అమెరికాకు శాపంగా మారుతోంది.